నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం లెమన్తో మూడు రకాల health drinks మనం చేయబోతున్నాం గైస్. ఈ మూడు రకాల health drinks చాలా టేస్ట్గా ఉంటాయి, ఆరోగ్యానికి మంచిదే కాకుండా ఎంతో రుచిగా ఉండేటివి. అలాగే ఇది తాగడం వల్ల ఇవి తాగడం వల్ల దీనిలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రోగనిరోధక శక్తి కూడా అధికంగా ఉంటుంది ఇవి తాగడం వల్ల. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేద్దామో చూద్దాము. మొదటగా మనము గ్రేప్ జ్యూస్ చేయబోతున్నాము. గ్రేప్స్తో, అది కూడా నల్ల ద్రాక్షతో మనము చేయబోతున్నాము. ఇలా నల్ల ద్రాక్షను ఒక పావు కేజీ తీసుకోవాలి. వీటిని బాగా కడుక్కొని ఉప్పు వేసిన నీళ్ళల్లో ఒక గంట సేపు నానబెట్టేసి, హాఫ్ అన్ అవర్ లేకపోయినా గంట కాకపోయినా హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకొని ఇలా ఒక బ్లెండర్ తీసుకొని దాంట్లోకి వేసుకొని ఒక అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ వేసుకోండి. నేను రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేస్తున్నాను గైస్. షుగర్ వద్దనుకునే వారు తేనె అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా షుగర్ వేసుకొని మిక్సీకి వేసుకోవాలి, అదే బ్లెండ్ చేసుకోవాలి, బాగా మెత్తగా జ్యూస్ లాగా చేసేసుకోవాలి. ఈ నల్ల ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఉంటాయి. అధికంగా యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వల్ల షుగర్ ఉండే వాళ్ళకి ఈ నల్ల ద్రాక్ష చాలా మంచిది. షుగర్ లెవెల్స్ని బాగా తగ్గించేస్తుంది. ఇలా మిక్సీకి వేసుకున్న ఈ ద్రాక్షని, ఈ రసాన్ని ఒక బౌల్లోకి ఇలా ఫిల్టర్ పెట్టుకొని బాగా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల మనకు జ్యూస్ బాగా క్లీన్గా క్లారిటీగా ఉంటుంది. పిప్పంతా తీసేసి ఇప్పుడు మనము ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. దీంట్లోకి మనము ఒక మూడు లేదా నాలుగు ఐస్ క్యూబ్స్ వేసుకొని దాంట్లోకి ఒక అర చెక్క నిమ్మరసం పిండేసుకొని దీంట్లోకి మనం మిక్సీకి వేసుకున్న ఈ గ్రేప్ జ్యూస్ వేసేసుకోవాలి. చూడండి గైస్, ఈ గ్రేప్స్ గ్రేప్ జ్యూస్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎంత కలర్ఫుల్గా ఎంత అట్రాక్షన్గా ఉందో. ఇది ఎంత కలర్ఫుల్గా ఎంత అట్రాక్షన్గా ఉందో అంతే హెల్తీ కూడా ఈ నల్ల ద్రాక్షతో చేసుకుంటే. ఒక పావు గంట నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకోవాలి. ఓ రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి చాలు.
ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇంకా మనకు మన గ్రేప్ జ్యూస్ రెడీ గైస్. మొదటిది గ్రేప్ జ్యూసు రెడీ. ఇంకా మనం తాగేయచ్చు గైస్, చాలా బాగుంటుంది. ఇది మాత్రం ఎవ్వరే కానీ మిస్ కావద్దు, చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా చేసుకొని తాగండి గైస్. గ్రేప్ జ్యూస్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనది సెకండ్ జ్యూసు లెమన్ జ్యూసు. ఇది జీరాతో చేస్తున్నాను గైస్. ఒక గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకొని దీంట్లోకి కొంచెం నల్లుప్పు, మీ దగ్గర నల్ల ఉప్పు లేకపోతే కన్నా బ్లాక్ సాల్ట్ లేకపోతే మామూలు ఉప్పు అయినా వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా షుగరు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ నిమ్మరసం వేసేసుకోవాలి. ఈ జ్యూసు జీర్ణశక్తికి చాలా మంచిది గైస్. జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది ఇది తాగడం వల్ల. వేసుకున్న తర్వాత నీళ్లు పోసుకొని ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలి. అంతే గైస్, మనది రెండోది లెమన్ జ్యూస్ కూడా రెడీ గైస్. జీరాది లెమన్ జీరా. ఇప్పుడు మనది మూడో డ్రింక్ చూద్దాం. ఇప్పుడు ఒక బ్లెండర్ తీసుకొని మిక్సీ జారు కానీ దీంట్లోకి ఒక పది పన్నెండు పుదీనా ఆకులు, అలాగే బ్లాక్ సాల్ట్. బ్లాక్ సాల్ట్ మీ దగ్గర లేకపోతే మామూలు సాల్టే తీసుకోండి. అలాగే కొంచెం షుగరు, అలాగే లెమన్ ఒక హాఫ్ చెక్క నిమ్మరసము, ఇవన్నీ వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ మూడు రకాల డ్రింక్స్ ఇట్లా సమ్మర్కే కాకుండా మామూలుగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా తాగొచ్చు గైస్. ఆరోగ్యానికి కూడా మంచిది. కొంచెం కడుపు గడబిడగా ఉన్నప్పుడు అట్లా కూడా తీసుకోవచ్చు గైస్. మామూలు డైలీ అయినా తీసుకోవచ్చు. ఏమంటే కొంచెం తాగండి, ఒక గ్లాస్ చాలు మనకి రోజు. అలా లేదంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క జ్యూస్ తాగండి. సమ్మర్లో కాకుండా మిగతా సీజన్లలో తాగితే ఐస్ క్యూబ్స్ లేకుండా తాగండి. అది మీ ఇష్టం. ఐస్ క్యూబ్స్ అనేది ఖచ్చితం అనేది ఏం లేదు, మీ ఇష్టం. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకొని ఈ బ్లెండ్ చేసిన డ్రింక్నంతా పోసేసుకోవాలి మనం. పోసేసుకొని నేను దీంట్లోకి స్ప్రైట్ వేస్తున్నాను. స్ప్రైట్ వేస్తే గిన దాని టేస్ట్ అదిరిపోతుంది గైస్, దాని టేస్టే వేరైపోతుంది, అంత బాగుంటుంది. మొత్తము మీరు స్ప్రైట్ వేసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. చూడండి గైస్, ఇది చూడండి గైస్ ఎంత బాగుందో చూడ్డానికి. ఇలా తయారు చేసేసుకుంటే మనకు నిమిషాల్లో మూడు రకాల drinks, summer drinks ready guys. ఇది హెల్త్కు మంచిది, మనకు మనసుకు కూడా హాయిగా అనిపిస్తుంది ఇలాంటి డ్రింక్స్ తీసుకుంటే. ఇంకా మీకు ఏవైనా రెసిపీస్ కావాలంటే కామెంట్లో తెలపండి గైస్, చేస్తాను. ఈ వీడియోకి అంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలుగు పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి అంతే గైస్, బాయ్.